నమస్కారం, ఎల్జేసీ టీవీ న్యూస్ కు స్వాగతం. గుడిని గుడిలో లింగాన్ని మింగటం అంటే ఇదేనేమో. వరదల కారణంగా కృష్ణానది పొంగి రోడ్ల మీదకు, నివాసాల్లోకి వరద నీరు రాకుండా ఉండేందుకు కృష్ణానది కరకట్ట నిర్మించడం జరిగింది. కొంతమంది అక్రమార్కులు కరకట్టని కబ్జా చేస్తున్నారు. వాళ్ళ విలాసవంతమైన జీవితం కోసం కబ్జా చేస్తున్నారని ప్రచారం జరుగుతుంది. కూటమి ఎమ్మెల్యే కార్యాలయం నుండి అనుమతులు వచ్చాయని, అందుకనే అక్రమ నిర్మాణం చేపడుతున్నారని తెలుస్తోంది. ఈ అక్రమ నిర్మాణంపై టౌన్ ప్లానింగ్ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తూ బిల్డింగ్ ఇన్స్పెక్టర్ మురళీ గౌడ్ అక్రమాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయని, అక్రమ నిర్మాణాలు అడ్డుకోలేని స్థితిలో ఆయన ఉన్నారని ప్రచారం జరుగుతుంది. అనేక మార్లు టౌన్ ప్లానింగ్ అధికారులకు ఈ అక్రమ నిర్మాణంపై ఫిర్యాదులు చేయగా, ఆ రెండు రోజులు ఆపుకొని తర్వాత నిర్మాణం చేపట్టుకోండని టౌన్ ప్లానింగ్ అధికారులే సలహాలు ఇస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ ప్రాంతంలో ఉండే ప్లానింగ్స్ సెక్రటరీ సైతం ఈ అక్రమ నిర్మాణాలపై అధికారుల దృష్టికి తీసుకెళ్లడం లేదని, ప్లానింగ్ సెక్రటరీ టింగ్ తీసుకుని కబ్జా పర్వాన్ని ఉన్నతాధికారులు దృష్టికి తీసుకువెళ్లడం లేదని సమాచారం.